నమస్కారం బాబు.
నమస్కారం రా. ఏంటి?
ఏండి ఈ చేపలు మీకోసమే పట్టుకొచ్చానండి, తీసుకెళ్ళండి.
వద్దురా, ఇవాళ శుక్రవారం, నేను నీసు తిన్నాం.
అదేటండి, ఇంట్లో ఉండేది మీరే కదండి, ఇంట్లో వాళ్ళు తింటారండి.
ఎవడ చెప్పాడురా నీకు నేను ఇంట్లో వంట చేస్తున్నానని?
అయ్యి బాబోయ్, గట్టిగా రకండి, ఊళ్ళో వాళ్ళకి ఎవరికి తెలియదు. తెలిసిందంటే మీ పరువే పోద్ది.
నీకు ఎక్స్ట్రాలు బాగా ఎక్కువైనరా, చెప్తా. నీ దగ్గర చేప కొంటాను రా, కానీ నువ్వు అబద్ధం ఆడితే చంపేస్తాను.
ఆయ్.
అదేం చేప?
శీలావతి అండి.
ఇది నిజంగా శీలావతనా?
శీలావతేనండి బాబు.
ఇది శీలావతి కాదని తెలిస్తే చచ్చిపోతారే.
చంపేయండి.
ఎంత?
ఇదా అండి 100 రూపాయలండి.
శీలావతి. దీని పొట్టేంట్రా ఎత్తుకుందే?
కడుపుతో ఉందండి. జందీసి ఎప్పుడు పెట్టేసుకోండి. అదేంటండి నన్ను కొట్టారు?
నన్ను మోసం చేస్తావరా?
నేనేం చేశానండి?
ఇదే చేప అన్నావురా?
ఇది శీలావతి అండి.
గర్భవతి నట్టుకుని శీలావతి అని చెప్పి నాకు అమ్మేస్తావా? నా వందలకి అబద్ధాలు చెప్పినందుకు ఈ చేప కూడా అట్టుకెళ్తాను.